అంబికా విజయము తోహరాగానము దేవీ నవరాత్రుల్లో కథాభాగము ప్రథమోధ్యాయము. అంబా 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 అను మనసా, అంబా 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 అని నా ఆపద తీరును ఓ మనసా. అంబిక అంబిక అంబికయనుచు అంబిక చరితము వినరండి. అంబిక చరితము విన్నవారికి అన్ని సౌఖ్యములు సమకూరు. శక్తి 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 అనరండి. శక్తి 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 అనుచు చిత్కళ చరితము వినరండి. పెనుగొండ క్షేత్రము కన్యకాంబయే నవరాత్రులలో వినదగిన ఆదిశక్తియగు దుర్గా మహిమను తోహరా రూపము చేయించే. బ్రహ్మశక్తి అగు చిత్కళ మహిమను మహామాయ శక్తిగా తలిచి బ్రహ్మేంద్రాది దేవతలందరూ ఆరాధించి సుఖించిరిగా. జగన్మాతయగు మహామాయను మహావిద్యచే సేవించి శాస్త్రనియమమున సంచరించిన సర్వసంపదలు సమకూర్చు. పెనుగొండ వాసుల భాగ్యోదయమున కృష్ణా జిల్లా విశ్వనాథపల్లి కూచిభట్ల యజ్ఞనారాయణ శాస్త్రి మండల దీక్ష జరిపించే. దుర్ముఖి నామ సంవత్సరమున ఆశ్వీజ శుద్ధ పాడ్యమిగా మహావిద్య పారాయణ శక్తిచే వాసవి కన్యక వ్రాయించే. చిత్కళమాయ మహిమ చరిత్రను నవరాత్రులలో ఎవరైనా గానము చేసి చేయించినను చరిత్ర వినినా ధన్యులుగా. వాసవి నివాస సత్రమునందు ప్రథమ దినమున ప్రారంభం దేవీ మహిమాగాన రూపమున దేవీ వ్రాయించే వినరండి. స్వారోచిషుడను మనువు కాలమున సురదుండనెడు మహారాజు చతుస్సముద్రము భూమండలమును ధర్మయుక్తముగా పాలించే. తన సంతానము కష్టసుఖంబుల తనవని ప్రజల సుఖంబుల పరిశీలించుచు రాజనీతితో విశారదుండై విలసిల్లే. కాలవశమున కర్మరీతిగా కోలా విధ్వంసి రాజొకడు సురదరాజుతో యుద్ధము చేయ అపజయముందెను సురదుండు. తన రాజ్యము వినా భూమండలమును శత్రుహస్తములో నిలిపియును స్వల్పరాజ్యము సురదుండేలుచు కాలము గడుపుచునుండెనుగా. అంతతో వదలక కోల విధ్వంసుడు మరలా యుద్ధము చేయగను సురదుండప్పుడు సర్వరాజ్యమును విడచి అశ్వమును ఎక్కెనుగా. పలాయనుండై పరుగిడిపోయి ఘోరారణ్యము చేరియును. దారాపుత్రుల చింతను చేయుచు మేధా ఋషి స్థానము చేరి ఆ ఆశ్రమమున ఫలపుష్పంబులు వృక్షజాతులతో అలరారు వైరము లేని మృగముల చూచి ఆనందంబున చరించెను. కందమూలముల భక్షించుచును చింతాభరితుడై చరించెను. అకస్మాత్తుగా నూతన వ్యక్తిని సురదుడు గాంచి ప్రశ్నించే.
ఎచ్చట నుండి నీ వచ్చితివి, ఏమి చేతు ఎవరున్నారు, నీ పేరేమి అంత తెలుపుడనా సురధునితోనా ఇట్లనియే. మహానుభావ నిన్నుగాంచగా మహారాజుగా తోచినది. నావలె మీరు దురంత చింతతో ఇచటకొస్తిరని తలచెదను. మనముభయులము ఏ కాలములో ఏమి చేస్తిమో ఆ ఫలము ఒకే మారుగా మనకు కల్గెనని నా చరితంబు వినమనియే. వైశ్యోత్తముడను సమాధి నామము ఆగర్భ శ్రీమంతుడ నేను బహుద్రవ్యంబు నేనార్జించి సంసారంబులో మునిగి తిని. తారాపుత్రులు దుర్మార్గముగా ధనలోభముచే నను బాగా దండన చేసి దెబ్బల చేత చావమోదిరి మహారాజా. అంతతో వదలక కఠినాత్వముగా గృహము నుండి తరిమిరిగా ఏమి చేయునది లేకనే నేను తిరుగుచు తిరుగుచు ఎటకొస్తి. దారాపుత్రులు ఇట్లు చేసిన వార్లపై మమకారము నాకు వదలక వార్లను చింతించుచునే ఇచటకొస్తినని తెలిపెనుగా. సురదుండపుడు తన వృత్తాంతము తెలుపుచు నీకు నాకున్ను కొంత భేదము కలదేమనగా వినుము వర్తక అని తెలిపే. మా వారందరూ నన్ను కాంచిన ప్రాణాలు విడిచి ప్రేమింతురుగా. నీ కళత్రము పుత్రులు నిన్ను ద్వేషించెదరు ఇది తేడా. అలాంటి పుత్రకళత్రంబులా చింతించితివి మూర్ఖుడుగా. వెర్రితనమున వార్ల చింతయు భ్రాంతి వదులుమనే రాజపుడు. మహారాజా నీ మాటలు నిజము, ఎంత ప్రయత్నించిన గాని ప్రీతి వదలకనే ఉన్నదనియును తన యథార్థమును తెలిపెనుగా. ఉభయులు మేధా ఋషిని చేరి సేవ చేయుచూనుండగను మేధా ఋషి వేదాంత వాక్యముల వారుభయులకు బోధించే. భ్రాంతిలోనున్న వార్లుభయులను శ్రవణానందము పొందకను మహారుషి తోడ మహారాజపుడు ఈ రీతిగను పలికెనుగా. సమాధి సురదుడు కాంచిన వాడై మేధా ఋషి ఇటు బోధించే. కష్టకాలములో దేవీ మహిమను తెలియగోరి తిరియిక మీద కళ్యాణంబులు మీకు కలుగును సావధానముతో వినుడనియు. చిచ్చక్తియగు మాయా చరితము ఇంతింతనుటకు గానిదిగా. అంబా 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 అను మనసా అంబా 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 అని నా ఆపద తీరును ఓ మనసా. అంబికా విజయం ప్రథమోధ్యాయం సమాప్తం.